మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ కాచవాని సింగారం గ్రామంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ప్రజాపాలనలో భాగంగా దరఖాస్తుల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో బసవరాజ్ గౌడ్, అశోక్ ముదిరాజ్, శంకర్, శివరాజ్, స్నేహ, ప్రభాకర్ గౌడ్, దినేష్ తదితరులు పాల్గొన్నారు.
కాచవాని సింగారం గ్రామ పంచాయతీ ఆవరణంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మరి మా యొక్క బృందంతో కలిసి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ప్రజాపాలనలో భాగంగా దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఆ కార్యక్రమంలో మా గ్రామం నుంచి మా పార్టీ తరఫున మేము స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చేటటువంటి లబ్ధిదారులకు మరి దరఖాస్తులు చేయించే విషయంలో మేము ఇక్కడ దగ్గర కూర్చొని ఒక కౌంటర్ ఈ ఆవరణంలో ఒక మా సొంతంగా కౌంటర్లు ఏర్పాటు చేసుకొని ఈ ఆవరణంలో మేము కూర్చొని మా బృందం కూర్చొని ఇక్కడ వచ్చే వాళ్ళకి అందరికీ కూడా ఆ ఫామ్స్ ఫిలప్ చేయించి ఆ జిరాక్స్లు అవన్నీ అటాచ్ చేయించి వారిని అందరినీ కూడా ఇక్కడ అప్లై చేసేంత వరకు అప్లై చేసే విధంగా మేము వారికి తోడ్పడుతూ ఉన్నాం. మరి ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం చేసినట్టు కాకుండా గతంలో టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్, ఇప్పుడున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అనేక హామీలు మరి రాష్ట్రంలో ప్రజలకు ఇచ్చి వారికి కళ్ళబొల్లి మాటలు చెప్పి మాయ మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని రెండుసార్లు గద్దెనెక్కి మరి ప్రభుత్వం పేద ప్రజలకు ఏం చేయకపోవడంతో మరి వాళ్ళకి ప్రజలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కర్రుగాల్చి వాత పెట్టిన విధంగా మరి ఈసారి వాళ్ళ ఓటు అనే ఆయుధంతో వారిని ఓడించడం జరిగింది. మరి దాని తర్వాత జరిగినటువంటి ఎన్నికల ప్రక్రియలో భాగంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పినటువంటి హామీలను ప్రజలు నమ్మి మరి ఇప్పుడు ఓట్లేసి వారికి అధికారం ఇచ్చారు.
ఇండ్లు ఉందా? ఎవరి పేరు మీద?
మరి కాంగ్రెస్ పార్టీ కూడా మరి ప్రభుత్వం ఇవాళ చెప్తా ఉంది, మేము ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాం ఈ కార్యక్రమాలన్నీ అని చెప్తా ఉంది.
ఎవరి పేరు మీద? పొలం ఇట్లా ఏం లేదు.
మరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఇవాళ ఆరో తారీఖు వరకు ఈ ఇన్ని రోజుల రోజుల్లో మరి అప్లికేషన్లు స్వీకరించారు.
పొలం తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడు.
సుమారుగా మా కాచవాని సింగారం గ్రామ పంచాయతీలో పదిహేను వందల వరకు అప్లికేషన్స్ రావడం జరిగినాయి. ఇతర రేషన్ కార్డులు లేనటువంటివి, మరి రేషన్ కార్డులో పేర్లు లేనటువంటి అవి కూడా ఒక ఆరు వందల నుంచి ఏడు వందల వరకు అప్లికేషన్స్ వచ్చినాయి. ఈ అప్లికేషన్స్ తీసుకొని మరి అవి డేటా సెంటర్కు తీసుకెళ్ళి మరి అందరి డేటా కూడా అందులో సిస్టంలో అప్డేట్ చేసేంత వరకు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా అక్కడ ఆ డేటా సెంటర్లో అందరి ఎంటర్ చేసే వరకు అక్కడ ఉండి జాగ్రత్త వహించవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే తూతు మంత్రంగా తీసుకున్నామా పడేసామని కాకుండా వారందరికీ లబ్ధిదారులకు వచ్చే విధంగా మరి ప్రభుత్వం కూడా దీనికి అందరికీ లబ్ధిదారులకు లబ్ధి చేకూరే విధంగా చూడాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం.
ప్రత్యేకంగా కౌంటర్ వేయడానికి కారణం ఏంది?
ఏం లేదు, ఇక్కడ చాలామంది కొంతమంది చదువుకోని వాళ్ళు, కొంతమంది అవగాహన లేని వాళ్ళు చాలామంది వస్తున్నారు. కాబట్టి వారు కన్ఫ్యూజ్కు గురి కాకుండా మేము ఇక్కడ కూర్చొని వచ్చేవారికి అవన్నీ వివరిస్తూ ప్రభుత్వం ఇట్లా చేస్తా అన్నది అని చెప్పి వారికి ఇల్లు ఉందా, ఇల్లు లేని వాళ్ళకు మరి మహాలక్ష్మి పథకం పథకం అని చెప్పింది
ఆల్రెడీ గ్రామ పంచాయతీ వాళ్ళు ఏర్పాటు చేశారు కదా,
గ్రామ పంచాయతీ వాళ్ళు చేశారు. అక్కడ గ్రామ పంచాయతీ తరఫున వాళ్ళు సిబ్బంది చేస్తున్నారు. కానీ మేము స్వచ్ఛందంగా బీజేపీ పార్టీ తరఫున మా బృందం అంతా కూర్చొని ఇక్కడ ఒక సోషల్ వాలంటీర్గా చేస్తూ ఉన్నాం.
అంటే గ్రామ పంచాయతీ వాళ్ళు అరేంజ్ చేసిన దాంట్లో ఏమైనా లోపు కనబడదా మీకు?
లోపమని ఏం కాదండి, ప్రజలు ఈ స్కీమ్స్కి ఒకటేసారి తాకిడిగా రావడం జరిగింది. ఇక్కడికి జనాలంతా పెద్ద ఎత్తున తాకిడిగా రావడంతో కంట్రోల్ చేయడం ఇబ్బందిగా ఉంది. కాబట్టి మా వంతు సహాయంగా మేము ఇక్కడ కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే మండలం ఎక్కడ చేయలేదు మీకు, కేవలం కాచమా సింగారం చేయడానికి కారణం
లే, అనేక గ్రామాలలో ఉన్నాయి మండలంలో, కానీ ఎవరు చెప్పుకోలే. బీజేపీ పార్టీ అంటే సేవ కాబట్టి ఎవరు చెప్పుకునే ప్రయత్నం చేయలేదు. మేము ఇక్కడ అవకాశం వచ్చింది కాబట్టి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
అంటే ప్రత్యేకంగా అంటే వాళ్ళకి వచ్చిన వాళ్ళకి మీరు ఏం సాయం చేస్తారు?
వచ్చిన వారికి వారికి ఫామ్ ఫిల్అప్ చేస్తున్నాము. వారికి ఏవేవైతే తెలియదో అవన్నీ వివరంగా చెప్పి, ఏం అక్కడ వాళ్ళు జిరా అప్లికేషన్స్లో ఏం అవసరం ఉన్నాయో అవి తెప్పించి, జిరాక్స్ తెప్పించి వాటిని అటాచ్ చేసి అప్లై చేపిస్తాము.
అంటే మీరు సొంతంగా తెప్పిస్తున్నారా?
లే వాళ్ళు చెప్తున్నాం, కొన్ని మేము సొంతంగా తెప్పిస్తున్నాం.
ఓకే, పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది?
బాగుందండి, ఇప్పుడైతే స్పందన బాగుంది. పబ్లిక్ వీళ్ళని నమ్ముతున్నారు. కానీ వాళ్ళు కూడా మరి ఎలాంటి మళ్ళా కొర్రీలు పెట్టకుండా ప్రభుత్వం కూడా లబ్ధిదారులందరికీ లబ్ధి చేకూర్చాలని చెప్పి సందర్భం.
అంటే మీరు ఈ హెల్ప్ చేస్తారు, మంచిగానే ఉంది. అంటే ఈ ప్రభుత్వాన్ని, కొత్తగా వచ్చిన ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తారా మీరు?
ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ప్రజల కోసం పనిచేయాల్సినటువంటివే ప్రభుత్వాలు. ఇప్పుడు చెప్తా ఉంది మేము ప్రజాపాలన చేస్తాము, జనరంజక పాలన చేస్తాము అని చెప్తా ఉంది.
అంటే ప్రజల పాలనకు మీరు సపోర్ట్ చేస్తున్నారా?
చేస్తాం. ఈ మంచిని ఎక్కడున్నా మా పార్టీ తరఫున మేము స్వాగతిస్తాం, సపోర్ట్ చేస్తాం.
ఎట్లా చేస్తారు?